నీ కృపా ఇది, నీ కృపా, నీ కృపా ఇది, నీ కృపా, కృపా కృపా యేసు నీ కృపా, కృపా కృపా ఇది.
మనం గత కొంతకాలంగా ప్రకటన గ్రంథాన్ని ధ్యానం చేస్తున్నాం. ఈరోజు ప్రకటన గ్రంథములో నుంచి కొన్ని విషయాలు ధ్యాన భాగంగా ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము మొదటి వాక్యము నుండి నాలుగో వాక్యం దాకా చదువుకుందాం. ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము,
ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకుని,
ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని
ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు
ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులు ఏవనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును.
చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేనెరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు,
దుష్టులను నువ్వు సహింపలేవనియు, అపోస్తలులు కాకయే
అపోస్తలులు కాకయే తాము అపోస్తలులమని చెప్పుకుని వారిని
తాము అపోస్తలులమని చెప్పుకునేటువంటి వారిని నువ్వు పరీక్షించి
పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు,
అబద్ధికులని కనుగొంటివనియు, సహనము కలిగి
నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి
నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదును.
అలయలేదనియు నేను ఎరుగుదును. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది.
అయినను నీకుండిన ప్రేమను నీవు వదిలితివని. హల్లెలూయా. జాగ్రత్తగా విందాం. భక్తుడైనటువంటి యోహాను యేసు ప్రభు వారికి ఉన్నటువంటి పన్నెండు మంది శిష్యులలో పదకొండు మంది శిష్యులు చనిపోయారు. పదకొండు మంది శిష్యులు చనిపోయిన తర్వాత పన్నెండవ వాడైనటువంటి యాకోబు భక్తుడు ఆ దినాలలో భూమి మీద ఉన్నాడు. ఈ యాకోబు భక్తుడు ఎఫెసు పట్టణములో, ఆ కొరింథు పట్టణములో, ఆ గ్రీసు దేశపు ప్రదేశాలన్నిటిలో కూడా దేవుని పరిచర్య చేస్తూ ఉన్నాడు. యేసు ప్రభు వారి దర్శనములో కనపడి యోహాను భక్తుడితో మాట్లాడి యేసు ప్రభు వారు తన దర్శనమిచ్చి యోహాను భక్తుడికి ఏం చెప్పాడంటే, సంఘానికి సంఘానికి నేను చెప్పే మాటలను ఉత్తరముగా వ్రాయమని చెప్పాడు.
దేవుడు సంఘంతో మాట్లాడాలనుకుంటున్నాడు. సంఘంతో మాట్లాడుకో మాట్లాడాలనుకున్నప్పుడు నేరుగా మాట్లాడడు. దేవుడు ఏదైనా చెప్పదలుచుకుంటే దైవజనుని ద్వారా చెబుతాడు. బైబిల్లో ఏమి రాసిందంటే మలాకీ గ్రంథము రెండు ఏడులో యాజకులు సైన్యములకు అధిపతియగు యెహోవా దూతలు, అనగా దేవుడు నియమించుకున్నటువంటి వారు. అపోస్తులందరూ కూడా తలా ఏడు సంఘాలు కట్టాలని, చనిపోయే లోపు ఈ భూమి మీద ఉండగానే ఏడు సంఘాలకు తగ్గకుండా కట్టాలని అందరూ ఏడేడు సంఘాలు కట్టారు. తోమా భక్తుడండి ఈ మద్రాసు ప్రాంతానికి వచ్చి కూడా ఆ ప్రాంతంలో ఏడు సంఘాలని ఆయన కట్టినట్టుగా బైబిల్ చెబుతుంది. అదేవిధంగా యోహాను భక్తుడు కూడా ఏడు సంఘాలు కట్టాడు. ఏడు సంఘాలు ఏడు ఊర్లో కట్టాడు. ఎఫెసు, స్ముర్న, పెర్గము, తొయతైరా, సార్దీసు, ఫిలడెల్ఫియా, లౌదికియా అనేటువంటి ఈ ఏడు కూడా చిన్నాసియాలో ఉన్న పట్టణాలు. ఈ ఏడు పట్టణాల్లో ఏడు సంఘాలను కట్టాడు. ప్రతి సంఘానికి వెళ్ళి ఈ ఏడు సంఘాలకి ఏడు ఉత్తరాలు అందించాడు. ఆయన చేసిన విషయం ఏంటంటే, ఉత్తరములు ఏం చెప్పాడంటే ఆ సంఘములో ఉన్న మంచిని చెప్పాడు, ఆ సంఘములో ఉన్న చెడును కూడా చెప్పాడు. ఒక మనిషి ఉన్నాడు అనుకోండి, పూర్తిగా చెడ్డోడు ఎవరు ఉండరండి. ఎంత చెడ్డోడైనా, ఎంత త్రాగుబోతైనా, ఎంత పాపైనా, ఎంత దుర్మార్గుడైనా ఆడిలో కొన్ని మంచి లక్షణాలు ఉంటాయి. ఎంత మంచోడైనా ఏదో ఒక చెడు లక్షణం ఉండిద్ది. దేవునికి స్తోత్రం. అలాగే సంఘం అన్న తర్వాత పూర్తిగా చెడు ఉండదు, పూర్తిగా మంచి ఉండదు. మంచి కొన్ని విషయాలు ఉంటాయి, చెడు కొన్ని విషయాలు ఉంటాయి. దేవుడికి నచ్చినవి కొన్ని ఉంటాయి, దేవునికి నచ్చనివి కొన్ని ఉంటాయి. ఈ ఉత్తరంలో ఏం చెప్పాడంటే, సంఘానికి దేవుని వర్తమానమేమనగా సంఘములో ఉన్న మంచిని చూసి మెచ్చుకున్నాడు, చెడును కూడా చూపించి సరిదిద్దుకోమన్నాడు. అది ఆయన చెప్పింది. స్తోత్రం. ఏంటి ఆయన చెప్పిన మంచి ఏంటి, ఆయన చెప్పిన చెడు ఏంటో అక్కడ రాయబడింది. ఏమంటున్నాడో చూద్దాం. ఆయన ఏమంటున్నాడు? ఏడు నక్షత్రములు కుడి చేత పట్టుకుని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించి వాడు చెప్పు సంగతులేమనగా, ఎవరితో చెబుతున్నాడు? ఎఫెసు సంఘానికి చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు? నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. మీరు ఎంత కష్టపడుతున్నారో, మీరు ఎంత బాధపడుతున్నారో, మీరు ఎంత శ్రమ పడుతున్నారో, ఎన్ని అవమానాలు భరించారో, మీరు పడేటువంటి కష్టము, మీరు పడేటువంటి బాధ, మీరు అనుభవించేటువంటి శ్రమ నాకు తెలుసు. మనుషులకి మీ బాధ తెలియకపోవచ్చు, మనుషులకి మీ కష్టం తెలియకపోవచ్చు, మనుషులు నిన్ను గుర్తించకపోవచ్చు, కానీ దేవుడు చెబుతున్నాడు, నీ కష్టము నేను ఎరుగుదును, నువ్వు పడే కష్టము ఎవరు చూడలేదనుకుంటున్నావు కదూ. మనుషులు చూడకపోవచ్చు, కానీ నువ్వు ఎంత కష్టపడుతున్నావో, ఎంత శ్రమ పడుతున్నావో, ఎంత బాధపడుతున్నావో, నువ్వు పడేటువంటి బాధని, నువ్వు చేసేటువంటి కష్టాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. తగిన ప్రతిఫలం ఆయన ఇచ్చునుగాక. నీ కష్టానికి తగిన ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. నువ్వు మందిరంలో ఏదైనా కానుకిచ్చినా, మందిరంలో ఏదైనా పనిచేసినా, పేదవాళ్ళకి ఏదైనా సహాయం చేసినా, ఏదన్నా పరిచర్య చేసినా, నువ్వు దేవుని కొరకు ఏది చేసినా మనుషులు చూడకపోయినా దేవుడు చూసి తగిన సమయంలో నీకు తగిన ప్రతిఫలం ఇస్తాడు. ఆయన అన్నాడు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు సిద్ధపరిచిన జీతము నా దగ్గర ఉందన్నాడు. హల్లెలూయా. యేసు ప్రభు వారు రెండో రాకడలో ఊరికే రాడు. రెండవ రాకడలో యేసు ప్రభు వచ్చేటప్పుడు మీ అందరికీ ఆయన సిద్ధపరిచిన జీతాన్ని తీసుకుని వస్తాడు. యేసయ్య వచ్చేటప్పుడు ఉట్టి చేతులతో రాడు, ఖాళీ చేతులతో రాడు. ఎలా వస్తాడండి అంటే, నీ కష్టానికి, నీ త్యాగానికి, నీ శ్రమకు, నీ పనికి తగినటువంటి ప్రతిఫలము, తగినటువంటి జీతము, తగినటువంటి బహుమానము తీసుకొని ఆయన వచ్చునుగాక. అందుకని కష్టపడే వాళ్ళు, అయ్యో నేను ఒక్కడనే కష్టపడుతున్నాను, ఒకదాన్నే కష్టపడుతున్నాను అనుకోబాకండి. మీరు పడిన కష్టము ఎక్కడికి పోదంట. స్తోత్ర. దేవుని సన్నిధిలో దేవుడు ఏం చెప్పాడో తెలుసా? మత్తయి సువార్త పది నలభైలో అంటాడు, నా దాసులని గిన్నెడు చన్నీళ్ళిచ్చిన పరలోకమందు మీకు ప్రతిఫలము నూరంతలు కలుగునుగాక. దేవుని కోసము ఏ చిన్నది ఇచ్చినా కానీ దేవుడు దాన్ని గుర్తించి తగిన బహుమానాన్ని ఇస్తాడు. ఇక్కడ ఎఫెసీ సంఘంలో ఏం జరిగింది? ఆ సంఘము యొక్క కష్టాన్ని, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో, వాళ్ళు ఎంత త్యాగం చేస్తున్నారో, వాళ్ళు ఎంత శ్రమ పడుతున్నారో, ఆ కష్టాన్ని దేవుడు చూశాడంటే. దేవునికి స్తోత్ర. వారి కష్టాన్ని చూసిన దేవుడు నీ కష్టం కూడా చూస్తున్నాడు, నీ నీకు కూడా ప్రతిఫలం ఇస్తాడు. కష్టాన్ని చూశానన్నాడు. చూశానని ఏమంటున్నాడు ఇంకా? నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తలులు కాకయే తాము అపోస్తలుమని చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు. కొంతమంది అంటండి దేవుని పేరు చెప్పుకొని మోసగాళ్ళు తిరుగుతూ ఉంటారంట. వినాలి జాగ్రత్తగా. ఒక్కసారి స్తోత్రం చెప్పండి, మళ్ళీ చెప్పుదురుగాక, మరొకసారి చెప్పుదురుగాక. ఆ దేవుడి పేరు చెప్పుకొని కొంతమంది మోసగాళ్ళు తిరుగుతూ ఉంటారు. అందుకని దేవుడి పేరు చెప్పగానే మీరు గుడ్డిగా నమ్మకూడదు. దేవుడి పేరు చెప్పుకొని మోసం చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. దేవుడి పేరు చెప్పుకొని ప్రాణం ఇచ్చే మంచోళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు కూడా ఉన్నారు. విశ్వాసులు అజ్ఞానంగా ఉండకుండా బైబిల్ ఏం చెబుతుందంటే, ఓ ఎఫెసు సంఘమా, అపోస్తలులు కాకయే అపోస్తలుల వేషం వేసుకొని తిరిగే వాళ్ళు చాలా మంది ఉన్నారు, అలాంటి వాళ్ళను నువ్వు నమ్మొద్దన్నాడు. స్తోత్రం. కొంతమంది దేవుడి పేరు పెట్టుకుని ఏవేవో చేస్తూ ఉంటారండి. అందుకని మీరు ఎవరితో పడితే వాళ్ళతో ప్రార్థనలు చేయించుకోకూడదు. బైబిల్ పట్టుకుని ఎవడన్నా ఇంటికి వచ్చాడని ప్రార్థన చేయించుకోకూడదు. నేను పాస్టర్ దాన్ని ఇంటికి వస్తే ప్రార్థన చేయించుకోకూడదు. కానుకలు ఇవ్వకూడదు. వాళ్ళు ఎవరో నీకు తెలియదు. నువ్వు పరీక్ష చేసిన తర్వాత, వాళ్ళు ఎవరో తెలుసుకున్న తర్వాత, వాళ్ళ గురించినటువంటి విషయాలు తెలిసిన పరిశీలన చేసినాక, వాళ్ళు నిజంగా దేవుని సేవకులైతేనే నువ్వేదైనా చేయొచ్చు. కానీ ఎవరికి పడితే వాళ్ళకి చేసావంటే నీకు లాభం కాకుండా నష్టము, ఆశీర్వాదం బదులు పెద్ద శాపం వచ్చి నెత్తి మీద పడింది. స్తోత్ర. చెప్పు చెప్పు హల్లెలూయా. ఇక్కడ ఏమని రాశాడు? అపోస్తలులు కాకయే, అపోస్తలులు కాకయే తాము అపోస్తలులమని చెప్పుకునేటువంటి వాళ్ళు కొంతమంది తిరుగుతున్నప్పుడు ఈ ఎఫెసు సంఘము అలాంటి వాళ్ళని కనుగొని అలాంటి వాళ్ళందరినీ పక్కకి నెట్టేసిందంట. ఎవరు నిజమైన సేవకుడో, ఎవరు నిజమైన దేవుని బిడ్డో, ఎవరు దేవుని చేత పిలువబడ్డారో, ఎవరు సేవ చేస్తున్నారో, ఎవరు కష్టపడుతున్నారో, ఎవరు దేవుని పని చేస్తున్నారో దేవుని సేవకులను గుర్తించాలి. ఎలీషా అనేటువంటి దైవజనుడు రాజుల గ్రంథం నాలుగో అధ్యాయంలో షూనేమీయురాలు ఇంటికి వెళ్ళాడు. ఎలీషా అనేటువంటి దైవజనుడు షూనేమీయురాలు ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె చూసి ప్రార్థన పెట్టుకుని పంపించేసింది. నాలుగైదు సార్లు అయిన తర్వాత ఏమందో తెలుసా? భర్తతో చెబుతుంది, మన ఇంటికి వచ్చుచూ పోవుచూ ఉన్న దైవజనుడు భక్తి కలిగిన దైవజనుడు. ఆమె ఏం చేసింది? ఒకటికి పది సార్లు పరీక్ష చేసింది. ఈయన మాటలు ఎట్లున్నాయి, ఈయన చూపులు ఎట్లున్నాయి, ఈయన అలవాట్లు ఎట్లున్నాయి, ఈయన బుద్ధులు ఎట్లున్నాయి, ఈయన పని ఎట్లా ఉంది, ఈయన పరిచర్య ఎట్లా ఉంది, ఈయన లైఫ్ ఎట్లా ఉందని ఒకటికి పది సార్లు బాగా పరీక్ష చేసిన తరువాత ఇతను నిజముగా దైవజనుడని నమ్మి భర్త అనుమతి తీసుకొని అప్పుడు ప్రార్థన చేసుకోవడానికి మందిరం గది కట్టించింది. స్తోత్ర, హల్లెలూయా. మోసపోయే వాళ్ళు ఉన్నంత వరకు మోసం చేసే వాళ్ళు చేస్తానే ఉంటారు. స్తోత్రం. కొంతమంది దేవుని పేరు చెప్పుకొని ఇలా చేస్తుంటారు. అలాంటి వాళ్ళని నువ్వు పరీక్ష చేయాలి. వాళ్ళు చెప్పే మాటలు నిజమో కాదో చూడాలి, మంచో చెడో చూడాలి. నువ్వు యథార్థంగా దేవుని పరిచర్య చేసే సేవకులనే నువ్వు చేర్చుకోవాలి. అలాంటి వాళ్ళ వాక్యమే వినాలి. అలాంటి వాళ్ళతోటే ప్రార్థన చేయించుకోవాలి తప్ప ఎవరితో పడితే వాళ్ళతో ప్రార్థన చేయించుకోకూడదు. అపోస్తలుల వేషం వేసుకున్న వాళ్ళు చాలా మంది ఆ రోజుల్లో తిరిగే వాళ్ళంట. స్తోత్రం. అలాంటి వాళ్ళ విషయంలో జాగ్రత్త పడమని చెప్పాడు. హల్లెలూయా. ఇవన్నీ మంచి మాటలు చెప్పాడు. దేవునికి స్తోత్రం.
మంచి మాటలు చెప్పేమన్నాడు తెలుసా? అయినను నీ మీద తప్పొకటి మోపవలసి ఉందంటున్నాడు. ఇప్పుడు దాకే మంచి పనులు చెప్పాడు. నీ కష్టం నాకు తెలుసు, నువ్వు బాగా కష్టపడుతున్నావు, నీ శ్రమ నాకు తెలుసు, ఎన్ని శ్రమలు వచ్చినా నిలబడ్డావు, నీ ప్రయాస నాకు తెలుసు, నువ్వు చాలా మంచి వ్యక్తివి, నువ్వు మంచి విశ్వాసమని కష్టాన్ని చూశాడు, పనిని చూశాడు, మెచ్చుకున్నాడు. ఆ తర్వాత ఏమంటున్నాడు? నువ్వు అపోస్తులు కాని వాళ్ళని పరీక్ష చేశావు, కనిపెట్టావు, ఒరిజినల్ ఎవరో, డూప్లికేట్ ఎవరో, దేవుడు పంపిన వాళ్ళు ఎవరో, బతుకు తెరువుకు వచ్చిన వాళ్ళు ఎవరో నువ్వు కనిపెట్టావని చెప్పాడు. అవన్నీ మెచ్చుకున్నాడు. మెచ్చుకుని చివరిలో ఏమంటున్నాడు? ఇవన్నీ బాగానే చేస్తున్నావు కానీ నీ మీద తప్పొకటి మోపాలే. అది ఏం తప్పో తెలుసా? మొదట నీకున్నటువంటి ప్రేమను నీవు ఇప్పుడు వదిలావు. మొదటున్నటువంటి ప్రేమ, మొదటున్నటువంటి భక్తి, మొదటున్నటువంటి వైరాగ్యం, మొదటున్నటువంటి ప్రార్థన ఈ రోజు నువ్వు వదిలిపెట్టావు. ఏ ప్రేమ అయితే నువ్వు పోగొట్టుకున్నావో, మొదటి ప్రేమను గనక నువ్వు విడిచిపెట్టావు గనక తిరిగి నువ్వు జాగ్రత్త పడి మొదటి క్రియలు చెయ్యి, లేని ఎడల నువ్వు శిక్షించబడతావని వార్నింగ్ ఇచ్చాడు. స్తోత్రం. ఈ రోజుల్లో చాలా మంది ఏంటంటే ప్రారంభ జీవితం బాగుండిద్దండి, మొదటి జీవితం బాగుండిద్ది, దేవుని కోసమే బ్రతుకుతారు. నువ్వు మారు మనసు పొందినప్పుడు, నువ్వు బాప్తిసం పొందినప్పుడు, నువ్వు రక్షణ పొందినప్పుడు, నువ్వు రోగంలో నుంచి దేవుడు విడిపించినప్పుడు, నిన్ను బాగు చేసినప్పుడు ఆ రోజు అంతా దేవుడే, దేవుని కోసమే బతుకుతా, దేవుని కోసమే ఉంటా అన్నావు. కొంతకాలం అయిపోయినాక ఆ భక్తి అంతా మర్చిపోయావు, వాగ్దానాలు మర్చిపోయావు, దేవుని ప్రేమను మర్చిపోయావు. ఆయన అంటున్నాడు, అయినను నీ మీద తప్పొకటి మోపబోతున్నాను. ఏంటనగా మొదట నీకుండినటువంటి ప్రేమను వదిలావు. ఎందుకు వదిలారో తెలుసా? పేదరికంలో ఉన్నప్పుడు, ఇల్లు లేనప్పుడు, ఉద్యోగం లేనప్పుడు, ఆస్తి లేనప్పుడు, డబ్బులు లేనప్పుడు, ఆరోగ్యం లేనప్పుడు బాగానే ప్రార్థన చేశావు, బాగానే కన్నీళ్లు కార్చావు, దేవుణ్ణి స్తుతించావు, ఆరాధించావు. దీవించబడినాక, కడుపు నిండినాక, ఆశీర్వాదం పొందినాక, అనుకున్నవన్నీ నెరవేరినాక నీ భక్తి జీవితం తగ్గిపోయిద్దని దేవుడు నీ మీద నేరం మోపుతున్నాడు. ఈరోజు మంచి ఇంట్లో ఉంటున్నావేమో, ఇల్లు లేనప్పుడు నీ పరిస్థితి ఏంటి? ఈరోజు మంచి భోజనం చేస్తున్నావేమో, తిండి లేనప్పుడు నీ పరిస్థితి ఏంటి? ఒకప్పుడు దేవుడు అంటే ఎంత ప్రేమ ఉండేది, దేవుడు అంటే ఎంత భక్తి ఉండేది, రాను రాను పెరగాల్సింది పోయి రాను రాను తగ్గిపోయిందని దేవుడు కంప్లైంట్ చేస్తున్నాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మనలను ఎంత దీవించినా, దేవుడు మనలను ఎంత గొప్ప చేసినా దేవుణ్ణి ఎన్నడూ మర్చిపోకూడదు. ఆస్తులు రావచ్చు, డబ్బు రావచ్చు, ఇళ్ళు రావచ్చు, ఉద్యోగాలు రావచ్చు, బిజినెస్లు రావచ్చు, ఐశ్వర్యం రావచ్చు. ఎన్ని వచ్చినా కూడా దేవుణ్ణి మర్చిపోకుండా ఉందుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. అమెరికా దేశములో బిల్లీ గ్రహం గారు అనేటువంటి ఒక సేవకుడు ఉన్నాడండి. బిల్లీ గ్రహం గారు ఈయన సేవ ప్రారంభం చేసినప్పుడు ఒక్క చిల్లి గవ్వ కూడా చేతిలో ఉండేది కాదంట. రోజు ఉదయం లేచి దేవుని పని కోసం బయటికి వెళ్ళి ఆయా ప్రాంతాలన్నీ తిరిగి, వీధుల్లో తిరిగి, బీచ్ల దగ్గరికి వెళ్ళి, టౌన్ హాల్స్ దగ్గరికి వెళ్ళి, సినిమా హాల్ దగ్గరికి వెళ్ళి, క్లబ్బుల దగ్గరికి వెళ్ళి, అలాంటి స్థలాల్లో వాక్యం చెప్పి వచ్చేవాడంట. ఒక్క రూపాయి కూడా డబ్బులు ఉండేది కాదు. భార్య పిల్లల్ని పెట్టుకొని పస్తులు ఉండేదంటండి. పిల్లల్ని పట్టుకొని పస్తులు ఉండేదంట. తిండికి జరిగేది కాదంట. ఆయనేమో రోజు సేవకి వెళ్ళొస్తాడు. ఈమె పిల్లల్ని పెట్టుకొని మిషన్ కుట్టుకొని చిన్న చిన్న పనులు చేసుకొని పిల్లల్ని చదివించుకుంటూ పిల్లల్ని పెద్ద చేసుకుంటుందంట. కానీ భర్తను ఒక్క మాట కూడా అనేది కాదంట. నువ్వు పని చేయకపోతే ఎట్టగయ్యా, నువ్వు దేవుని సేవను తిరిగితే ఎట్టగా, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను అనేది కాదంట. నువ్వు దేవుడి పని చేయ్యా, నువ్వు చక్కగా సువార్త చెప్పు, నువ్వు దేవుని వాక్యం చెప్పని ఎంకరేజ్ చేసేదంట. నాన్నను అడుగుతారని పిల్లలు లెగవక ముందే బయటికి వెళ్ళిపోయేవాడంట. రాత్రిపూట అందరూ పడుకున్నాక వచ్చేవాడంట. వచ్చి కోటు తీసి, అమెరికా వాళ్ళు కోట్లు వేసుకుంటారు కదా, కోటు తీసి అక్కడ తగిలిస్తే భార్య వచ్చి జేబులు వెతికేదంట, ఏదన్నా ఉందేమోనని. ఏదన్నా ఉంటే తీసుకునేది, ఏమి లేకపోతే మెదలకుండా వెళ్ళి ఆ ఉన్నటువంటి గంజి, మనం గంజి అంటాం, వాళ్ళు సూప్ అంటారు స్టైల్గా, అంతే తేడా ఏమి లేదు. దేవునికి స్తోత్రం. అది కొంచెం పోసి తాగి మళ్ళీ వెళ్ళిపోయేవాడంట. అయితే దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆయన వెళ్ళిపోయిన తర్వాత పిల్లల్ని స్కూల్కి పంపించి ఆయన సేవకి వెళ్ళిపోయినాక మోకరించి ప్రార్థనలో ఉండేదంటండి. ఎంత ప్రార్థన చేసిందంటే పద్దాకల ప్రార్థనే ప్రార్థనే ప్రార్థన చేస్తుంటే ఆమె ప్రార్థన చేసి చేసి మోకాళ్ళు అరిగిపోయినాయి అంట. ఆమె మోకరించిన దగ్గర నాపరాళ్ళు కూడా అరిగిపోయినాయి అంట. అంత ప్రార్థన చేసింది, అంత ప్రార్థన చేసింది. తర్వాత ఏం జరిగిందో తెలుసా? దేవుడు ఆయన జీవితాన్ని మార్చాడు. కొంతమంది ఆయన మాట విని, సువార్త విని దేవుడిని నమ్ముకున్నారు. అట్లా అట్లా గొప్పవాడై గొప్పవాడై ఎంత గొప్పవాడయ్యాడంటే అమెరికా ప్రెసిడెంట్ కూడా వాక్యం చెప్పేవాడయ్యాడంట. స్తోత్రం, హల్లెలూయా. అమెరికా ప్రెసిడెంట్ కూడా సలహాదారుడయ్యాడు. ఈ నూట ఎన్ వన్ జీరో ఎయిట్ ఉండిద్ది కదా, వన్ జీరో ఎయిట్. ఈ వన్ జీరో ఎయిట్ అనేటువంటి పేరు కూడా ఆయన పెట్టిందే. అమెరికా ప్రెసిడెంట్ అడిగారంట. అప్పుడు ఈయన నూట ఎనిమిదో నెంబర్ పెట్టమన్నారంట. ఎందుకు నూట ఎనిమిదో నెంబర్ అంటే మత్తయి సువార్త పదో అధ్యాయం ఎనిమిదో వచనంలో మీరు రోగులను స్వస్థపరచుడి అని రాయబడింది. స్తోత్ర, నూట ఎనిమిది అంటే ఏందనుకున్నారు? మత్తయి సువార్త పది ఎనిమిది వాక్యం మనోళ్ళకి తెలీదు. అంటే అంత గొప్పోడయ్యాడు బిల్లీ గ్రాహం గారు. ప్రతిదానికి కూడా ఆయన సలహా తీసుకొని పరిపాలన చేసేవాళ్ళు. అమెరికా ప్రెసిడెంట్ కూడా అంత గొప్పోడయ్యాడంట. ఎంత ఆశీర్వదించబడ్డాడంటే సొంత విమానం వచ్చిందంట. ఇప్పుడు దేవునికి స్తోత్ర. మన విమానం ఎక్కడం కాదు, ఆయనకు సొంతగా విమానం వచ్చిందంట. ఇప్పుడు ఏ దేశం వెళ్ళినా కానీ, ఎక్కడికి వెళ్ళినా కానీ మీడియా వాళ్ళు చుట్టూ ఉంటారు. ఆయన మాట్లాడితే చాలనుకుంటారు. ఒకరోజు ఆయన ఇంటి దగ్గరికి అందరు మీడియా వాళ్ళు వచ్చారంట. మీడియా వాళ్ళు వచ్చినప్పుడు ఆయన ఇంటి ఎంట్రన్స్ దగ్గర ఒక చినిగిపోయిన కోటు, అక్కడక్కడ కుట్లేసిన కోటు తగిలిచ్చిందంట ఒక అద్దంలో పెట్టి. బాగా ధనవంతుడయ్యాడు, మంచి ఇల్లు కట్టుకున్నాడు, పెద్ద బంగ్లాలో ఉంటున్నాడు. కానీ అక్కడేంటి, చినిగిపోయిన కోటు తగిలించిందంట. చినిగిపోయిన కోటు తగిలించిందంట, అన్ని గూడు మీద కుట్లేసి, మోచేయి దగ్గర కుట్లేసి, అన్ని మాసికలు మాసికలుగా ఉందంట. ఎవరో ఒక విలేకరు అడిగాడంట, సార్ దేవుడు మిమ్మల్ని దీవించాడు కదా, మీకు సొంత విమానం కూడా ఉంది కదా, మీరు అమెరికా ప్రెసిడెంట్ కూడా వాక్యం చెబుతారు కదా, మీరు ఏ దేశం వెళ్ళినా లక్షల మంది వస్తారు కదా, ఈ చినిగిపోయిన కోటు ఏడ పెట్టావేటయా అని అడిగారంట. అప్పుడు ఆయన ఏం చెప్పాడో తెలుసా? నేను ప్రారంభంలో సేవ చేసినప్పుడు ఇల్లు లేదు, ప్రారంభంలో సేవ చేసినప్పుడు విమానం లేదు, ప్రారంభంలో సేవ చేసినప్పుడు బూట్లు లేవు, ప్రారంభంలో సేవ చేసినప్పుడు ఏమీ లేదు. ఆ కోటు వేసుకునే నేను వీధి వీధి తిరిగి సేవ చేశాను. నేను గొప్పోడైనాక ఎన్ని చూసి గర్వం వచ్చిద్దేమోనని బయటికి వెళ్ళేటప్పుడు ఆ కోటును చూసుకొని బయటకు వస్తాడంట. మళ్ళీ లోపలికి వెళ్ళేటప్పుడు ఆ కోటును చూసుకొని లోపలికి వస్తాడంట. ఆ కోటును చూసి ఎప్పుడు కూడా దేవుణ్ణి స్తుతిస్తాడట. ప్రభువా, ఒకప్పుడు ఇట్లా ఉండేవాడిని, ఈరోజు ఇట్లా చేసావు, స్తోత్ర. అలా ఒకప్పుడు నా స్థితి అది, ఇప్పుడు నా స్థితి ఇది. చినిగిపోయిన బట్టలు వేసుకునేటువంటి నన్ను, కట్టిక నేల మీద పడుకునేటువంటి నన్ను, గంజి తాగేటువంటి నన్ను ఇంతగా మీరు దీవించారని దీవించబడిన తరువాత ఏనాడు మొదటి రోజులు మర్చిపోలేదు, ప్రారంభ స్థితిని మర్చిపోలేదు, పస్తులున్న రోజులు మర్చిపోలేదు, చినిగిపోయిన బట్టలు వేసుకున్న రోజులు మర్చిపోకుండా నువ్వు నన్ను ఎంతగా దీవించావు ప్రభు అని ఇంకా దేవుణ్ణి స్తుతిస్తున్నాడంట. హల్లెలూయా. ఇక్కడ ఈయనేమంటున్నాడు ఈయనేమంటున్నాడో తెలుసా? ఇదిగో యోహాను, ఎఫెసీ సంఘం మీద నేను ఒక తప్పు మోపుతున్నాను, నేరం మోపుతున్నాను. తప్పేంటో తెలుసా? నేరం ఏంటో తెలుసా? మొదట ఉండినటువంటి ప్రేమ ఈరోజు వాళ్ళకి లేదు. స్తోత్రం. నువ్వు బాప్తిస్మం తీసుకున్నప్పుడు ఎంత భక్తి ఉండేది, దేవుణ్ణి నమ్మినప్పుడు ఎంత భక్తి ఉండేది, రోగంలో నుంచి బాగుపడ్డావు కదా, చచ్చిపోయాను బతికావు కదా, చావు బతుకుల్లో ఉన్న దేవు నిన్ను దేవుడు బ్రతికించాడు కదా. ఆ రోజుల్లో దేవుని కోసమే బతుకుతా, మందిరాన్ని విడిచిపెట్టను, దైవజనాన్ని విడిచిపెట్టను, వాక్యం విడిచిపెట్టను, నేను బతకడం నీకోసమే అంటివే. ఆ తీర్మానాలన్నీ ఏమైపోయినాయి ఇప్పుడు? ఆ మాటలన్నీ ఏమైపోయినాయి ఇప్పుడు? నీ భక్తి జీవితం తగ్గిపోతుంది. ఎవరో పెద్ద ఆయన చెప్పాడు, భక్తి పెరిగిందంట, భక్తి తగ్గిందంట. అంటే అర్థమైంది, తిండి ఎక్కువైందంట, భక్తి తగ్గిపోతుందంట. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా. మనుషులకి ఇల్లు రాగానే, ధనం రాగానే, ఐశ్వర్యం రాగానే, ఆశీర్వాదం రాగానే దేవుణ్ణి మర్చిపోతున్నారు. బైబిల్ చెబుతుంది, నీవెన్నడూ కూడా మొదటి స్థితిని మరువకూడదు. నువ్వు ఎక్కడి నుండి మొదలుపెట్టావు నీ జీవితం మర్చిపోవద్దు. అలాంటి నిన్ను ఇంతగా దేవుడు నిన్ను దీవించాడు కనుక కృతజ్ఞత కలిగి ఆ మొదటి కార్యాలను మళ్ళా చేయమన్నాడు. దేవునికి స్తోత్ర. మీకు ఒక చక్కటి వచనాన్ని మీకు చూపిస్తాను చూడండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి హోషేయా గ్రంథం పదమూడవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు.
మహా ఎండకు కాలిన అరణ్యములో
మహా ఎండకు కాలిన అరణ్యములో
నిన్ను స్నేహించిన వాడను నేనే.
నిన్ను స్నేహించి నీకు తోడుగా ఉన్న దేవుణ్ణి నేనే.
తరువాత వారికి మేత దొరకగా
ఆ అలాంటి నీకు మేత దొరికిన తర్వాత, తిని తృప్తి పొందిన తర్వాత
వారు తిని తృప్తి పొందిరి. తృప్తి పొంది గర్వించి నన్ను మరచిరి.
నన్ను మర్చిపోతివి అన్నాడు. దేవునికి స్తోత్రం. జనం ఏం చేశారంట? బాధలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, దిగుల్లో ఉన్నప్పుడు, రోగిగా ఉన్నప్పుడు, జబ్బు ఉన్నప్పుడు, వ్యాధిలో ఉన్నప్పుడు దేవుడు వాళ్ళ దగ్గరికి వచ్చి దేవుడు వాళ్ళకి సహాయం చేసి దేవుడు వాళ్ళని బాగు చేస్తే బాగుపడిన తర్వాత దేవుడిని మర్చిపోయారంట. దేవునికి స్తోత్ర. చెప్పండి హల్లెలూయా. నీ మొదటి స్థితిని మరువకుందువుగాక, ప్రారంభ దినాలను మరువకుందువుగాక, ఈ స్థితిలోకి ఏ స్థితిలో నుండి వచ్చావో అది మరవకుందువుగాక. ఆస్తులు రావచ్చు, ఐశ్వర్యాలు రావచ్చు, ఉద్యోగాలు రావచ్చు, వ్యాపారాలు రావచ్చు, ధనం రావచ్చు, ధాన్యం రావచ్చు, ఎన్నెన్నో వస్తాయి. అవన్నీ కూడా దేవుడిచ్చినవి. స్తోత్ర. అవన్నీ ఎవరిచ్చినవి? దేవుడిచ్చినవి. ఒక్క వచనం చెప్పి ముగిస్తా. ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం పంతొమ్మిదో వాక్యం.
మరియు దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధి ఇచ్చి
దేవుడు ధనము ధాన్యము సమృద్ధిని ఇచ్చి
దాని యందు తన భాగము అనుభవించుటకును
ఆ ఆ ధనము ధాన్యము సమృద్ధి అనుభవించడానికి, అన్నపానాలు పుచ్చుకోవడానికి,
అన్నపానములు పుచ్చుకొనుటకును తన కష్టార్జితమందు సంతోషించుటకును
సంతోషంగా బ్రతకడానికి దేవుడు సహాయం చేసిన ఎడల ఆ స్థితి
వీలు కలుగజేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగినదనుకొనవలెను.
దేవుని ఆశీర్వాదం వలన కలిగిందనుకోవాలి. హల్లెలూయా. నువ్వు ఇల్లు కట్టుకుంటే ఏమనుకోవాలి? దేవుని ఆశీర్వాదం వలన నాకు ఇల్లు వచ్చింది. ఉద్యోగం వస్తే దేవుని ఆశీర్వాదం వలన ఉద్యోగం వచ్చింది. సంపాదన వస్తే దేవుని ఆశీర్వాదం వలన సంపాదన వచ్చింది. పిల్లలు పుడితే దేవుని ఆశీర్వాదం వలన పిల్లలు పుట్టారు. ఏ మేలు జరిగినా దేవుని ఆశీర్వాదం వలన. బైబిల్ చెబుతుంది అదే. నీకిప్పుడు ఏదైనా మేలు జరిగితే, క్షేమకరమైన స్థితి వస్తే, నువ్వు హ్యాపీగా ఉంటే నిన్ను దేవుడే హ్యాపీగా ఉంచాడని సంతోషించు. నీకు ఇప్పుడు ఏదైతే ఉందో, నీకున్నటువంటి స్థితి, ఈరోజు నీకు అనుభవించేటువంటి స్థితి, ఈరోజు నువ్వు ఉన్నటువంటి పొజిషన్ దేవుని వలన నీకు ఇయ్యబడింది. స్తోత్రం.
హల్లెలూయా. మనం ఈరోజు బ్రతికున్నామంటే దేవుని కృప. హల్లెలూయా. ఈ దేశంలో ఇల్లు లేనోళ్ళు ఉన్నారు, బట్టలు లేనోళ్ళు ఉన్నారు, తిండి లేనోళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు లేనోళ్ళు ఉన్నారు, కుటుంబ జరుగుబాటు లేనోళ్ళు ఉన్నారు. దేవుడు నీకు అన్నీ ఇచ్చాడంటే అది దేవుని కృపని ఇంకా దేవుణ్ణి స్తుతించాలి. స్తోత్ర, హల్లెలూయా. దావీదు గారు అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మర్చిపోవద్దు. కనుక ఏమంటున్నాడు ఇక్కడ దేవుడు ఎఫెసు సంఘాన్ని? నువ్వు కష్టపడుతున్నావు బాగానే ఉంది, శ్రమ పడుతున్నావు బాగానే ఉంది, అపోస్తులు కానోళ్ళని పసిగట్టావు బాగానే ఉంది, అవన్నీ బాగున్నాయి. కానీ ఒక తప్పు నీలో ఉంది. మొదటి స్థితిని మర్చావు, మొదటి ప్రేమను మర్చావు, మొదటి భక్తి నీకు ఇప్పుడు లేదు. తిరిగి మళ్ళా మొదటి స్థానానికి రమ్మన్నాడు. స్తోత్ర, హల్లెలూయా. ఏమంటే దానియేలు ప్రధానమంత్రి అయ్యాడా అవలేదా? చెప్పండి. దానియేలు ప్రధానమంత్రి అయ్యాడా అవలేదా? ఏ దేశానికి? బబులోను దేశానికి. బబులోను దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రార్థన ఏమన్నా మానాడా? మానాడా? దానియేలు బబులోను దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడంట. స్తోత్ర. కనుక వ్యాపారాల కోసము, ఉద్యోగాల కోసము, బ్రతుకు తెరువుల కోసము ఎక్కడెక్కడికో వెళ్ళాల్సి వస్తుంది, వెళ్ళాల్సి వస్తుంది. దానియేలు బబులోను వెళ్ళాడు, యోసేపు ఐగుప్తు వెళ్ళాడు, ఓ చిన్న అమ్మాయి సిరియా దేశం వెళ్ళింది, వెళ్ళాల్సి వస్తుంది. కానీ ఈ ప్రపంచంలో ఎంత దూరం వెళ్ళినా దేవుణ్ణి మర్చిపోకుండదుముగాక. మరి ఎక్కడ యోసేపు, ఎక్కడ ఈజిప్టు? యోసేపు తీసుకెళ్ళి ఈజిప్టు దేశంలో పడేశారు, దానియేలు తీసుకెళ్ళి ఇరాకులో పడేశారు, ఎస్తేరుని తీసుకెళ్ళి ఇరాన్లో పడేశారు, ఎస్తేరుని చిన్న అమ్మాయిని. కానీ వాళ్ళ భక్తి జీవితంలో మార్పు లేదు. ఫస్ట్ ఎలా ఉన్నారో తర్వాత కూడా అలానే ఉన్నారు. ఇంకా పవర్ఫుల్గా ప్రార్థన చేశారు. దానియేలు స్టూడెంట్గా ఉన్నప్పుడు ప్రార్థన చేశాడు, ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కూడా ప్రార్థన. అందుకని ఏదైనా ఇన్బ్యాలెన్స్ అవుతుందేమో అంటున్నాడు దేవుడు. కొంచెం ఆశీర్వాదం వచ్చినాక, కాస్త ఇల్లు గట్టి కట్టుకున్నాక, సూటు బూట్ వేసినాక, ఖరీదైన బట్టలు వేసినాక ఒకవేళ భక్తి ఏమైనా తగ్గిపోతుందేమో, అలా తగ్గకుండా మీరు జాగ్రత్త పడి తిరిగి ప్రార్థన చేసుకోమంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగు మన భక్తి జీవితాన్ని మనం పరీక్ష చేసుకోవాలి. ఉదయాన్నే లెగవగానే ముఖాన్ని అద్దంలో చూసుకుంటాం. అదేవిధంగా ఏదన్నా చిన్న చిన్న సరి చేసుకోవాలంటే ముఖం అద్దంలో చూసుకొని సరి చేసుకుంటాం. దేవుని వాక్యాన్ని యాకోబు ఏమన్నాడు తెలుసా? వాక్యం అనే అద్దములో నీ మనసు కనపడిద్దంట. స్తోత్ర, నీ హృదయము కనబడిద్దంటే వాక్యం అనే అర్థంలో మన మనసును చూసుకొని, అయ్యయ్యో నేను చిన్న పొరపాటు చేశానే, నేను బలహీనపడుతున్నానే, నేను వీక్ అయిపోతున్నానని మళ్ళీ మనల్ని మనం సరి చేసుకొని మంచి భక్తి జీవితాన్ని జీవించుదుముగాక, దేవుని కొరకు బ్రతుకుదుముగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీకు వందనాలు. వాక్యమనే అర్థంలో మమ్మల్ని మేము చూసుకుని ప్రభువా, మా భక్తి జీవితం తగ్గిపోకుండా, మా ప్రార్థన తగ్గిపోకుండా, మా పరిచర్య తగ్గిపోకుండా, మా ప్రేమ తగ్గిపోకుండా నీతో ఉండే భాగ్యము మా అందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి పేరిట ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ కృపా ఇది, నీ కృపా, నీ కృపా ఇది, నీ కృపా, కృపా కృపా యేసు నీ కృపా, కృపా కృపా ఇది నీ కృపా.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు.